మనం ఎప్పుడైనా జర్నీలకి వెళ్ళేటప్పుడు ఇట్లాంటి కొన్ని తీసుకొని పోతే మంచిదంటండి. ఆకలిని కాసేపు ఆపుకోవచ్చు అనమాట. డ్రై ఫ్రూట్స్ మీకు అందుబాటులో ఉండేవన్నీ కూడా ఒక డబ్బాలు వేసుకొని తీసుకెళ్ళండి. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా అంటే చాలా మంచిది. అసలు ఈ వాల్నట్స్ అయితే అసలు ఇక రెండో మూడో తిన్నారంటే మాత్రం అసలు ఆకలి కొంతవరకు ఈ వీటి వరకు నిలువరించవచ్చు అంటండి. పెట్టు. వాల్నట్స్ చూడండి భలే ఉన్నాయి కదా, బ్రెయిన్ షేప్లో ఉంటాయి కదా, బ్రెయిన్కి మంచిదంట ఈ వాల్నట్స్ అనేవి. ఇలా మీకు అందుబాటులో ఉండే డ్రై నట్స్ అన్నీ ఇలా పెట్టుకొని వెళ్ళండి ప్రయాణాలప్పుడు, మంచి తెలివితేటలు వస్తాయి. అలాగే ఆకలిని కూడా కొంతవరకు ఆపుకోవచ్చు అన్నమాట ఈ డ్రై నట్స్ అనేవి తీసుకోవడం వల్ల. కొన్ని రైజిన్స్, కొన్ని వచ్చేసి క్రాన్బెర్రీస్, కొన్ని వచ్చేసి ఆప్రికాట్స్ అండి. ఇలా పట్టుకొని మీరు కానీ తీసుకెళ్లారంటే మాత్రం జర్నీలప్పుడు తినండి. ఇలా ఒక డబ్బాలో పెట్టేసేసుకొని తీసుకెళ్తే చాలా అంటే చాలా ఉపయోగపడతాయి మీకు. మా పాప అండి ఈ షెల్స్ తోటి ఒకటి చేసి చూపిస్తాను మీకు. చూడండి మా పాప ఎంత చక్కగా చేసిందో అసలు. ఇక్కడ ఫ్రూట్స్ అంట, అవకాడో అంట, ఇట్లా అన్నీ అతికిచ్చేసేసుకొని, కొన్ని అతుక్కోకపోతే ప్లాస్టర్ వేసి అతికిచ్చింది. ఇలా అతికించుకొని పెట్టుకుంది, భలే పెట్టుకుంది కదా. ప్లమ్స్ అంట, కోకోనట్ అంట, చెర్రీస్, బ్లూబెర్రీస్ ఇలా పెట్టుకుంది చక్కగా, బాగుంది కదా అసలు. షెల్స్తో అలా నీట్గా జాగ్రత్తగా పగలగొట్టుకొని అలా చేసి పెట్టుకుంది మా అమ్మాయి.